నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. కర్కాటక రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. వీళ్ళకి లగ్నంలోనే ఇప్పుడు కుజుడు సంచారం జరుగుతుంది. అక్కడ డిసెంబర్ 7వ తారీఖున వక్రీలోకి వస్తారు. కర్కాటక రాశి వాళ్ళు స్వతహాగా కొద్దిగా ఇమోషనల్ పర్సన్స్ ఉంటారనమాట. అంటే మానసికంగా వీళ్ళు కొద్దిగా వీక్ ఉంటారనమాట. ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ప్రేమ కోరుకుంటూ ఉంటారు. సో ఈ నెలలో మనకి గ్రహస్థితి చూస్తే ఎట్లా ఉంటుందంటే తృతీయంలో కేతు, పంచమంలో రవి బుధులు, తర్వాత డిసెంబర్ 15వ తారీఖున రవి మళ్ళీ షష్టంలోకి మారడము, తర్వాత భాగ్యంలో వీళ్ళకి ఆల్రెడీ అక్కడ రాహు సంచారం జరుగుతుంది. అష్టమంలో శని ప్రభావము, సప్తమంలో శుక్రుడు మారుతారు మళ్ళీ డిసెంబర్ 2వ తారీఖున. సో ఇలాంటి గ్రహ గోచారం చూసుకుంటే ఇక్కడ వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తాయంటే వీళ్ళు ఏదైతే ఇమోషనల్ సపోర్ట్ కోరుకుంటూ ఉంటారో అది ప్రతిసారి దొరకకపోవడం ఒకటి వీళ్ళకి ప్రాబ్లం కనిపిస్తుంది. అలా కాకుండా కెరియర్లో ఆల్రెడీ అష్టమ శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి ఈ అష్టమ శని ఇప్పుడు ఇంకా కొద్దిగా వేగంగా రిజల్ట్స్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే సడన్గా జాబ్ పోవడము, లేదా జాబ్లో ఎంత వర్క్ చేసినా సరే ప్రాపర్ రికగ్నిషన్ రాకపోవడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా డిస్సాటిస్ఫాక్షన్కి లోన్ అవ్వడము, ఎంత వర్క్ చేస్తున్నా కూడా నాకు మోటివేషన్ రావట్లేదు అని చెప్పేసేసి కొద్దిగా మోటివేషన్ ల్యాక్ అయిపోవడము, మానసిక చికాకు, ఇవన్నీ కూడా చాలా మట్టుకు వర్క్ ఎన్వైరన్మెంట్లో వీళ్ళకి కనిపిస్తుంది. సో దీన్ని కొద్దిగా వీళ్ళు మోటివేషనల్గా తీసుకొని కొద్దిగా వీళ్ళంతలు వీళ్ళు సెల్ఫ్ మోటివేట్ అవుతే కూడా వీళ్ళకి కొద్దిగా బెటర్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. భాగ్యంలో ఉండే రాహు కొద్దిపాటిగా సపోర్ట్ చేస్తున్నా కూడా ఏదో ఒక మాయలో ఉంచుతూ ఉంటారనమాట. అంటే భాగ్యవృద్ధి జరగకపోవడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా ఇబ్బంది పడడం. ఎందుకు భాగ్యవృద్ధి జరగకపోవడం అంటే ఎక్కడైతే రాహు సంచారం జరుగుతుందో ఆయన మీనరాశిలో సంచారం కదా, అక్కడ మీనరాశికి అధిపతి గురుడు వక్రిలో ఉంటారనమాట ఈ నెలంతా కూడా. సో దానివల్ల కూడా మీకు భాగ్యం సపోర్ట్ చేయట్లేదు అనే ఒక ఫీలింగ్లో ఉండే పరిస్థితి ఈ నెలంతా కూడా గోచరిస్తుంది. పంచమ స్థానంలో రవి బుధ సంచారము, బుధుడు వక్రిలో ఉంటారు. సో పిల్లలతో కొద్దిపాటిగా కమ్యూనికేషన్లో కూడా కొంచెము మనకి తేడా కనిపిస్తుంది. అంటే ఇది పై కర్కాటక రాశి వాళ్ళు పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఈ ఈ ప్రెడిక్షన్ వర్తిస్తుంది అనమాట. అంటే వీళ్ళు పిల్లల నుంచి నాకు ప్రాపర్గా సపోర్ట్ రావట్లేదు అనుకునే పరిస్థితి గోచరిస్తుంది. కానీ చిన్న పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఏంటంటే ఏదైనా ప్లెజెంట్గా బయట విహారయాత్రలకు వెళ్ళడము పిల్లల్ని తీసుకొని, దానివల్ల వీళ్ళు కొద్దిగా హ్యాపీనెస్ పొందే పరిస్థితి గోచరిస్తుంది. తృతీయ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా యాక్టివ్లో ఉండి వీళ్ళు ఓవర్ థింకింగ్ ఎక్కువ చేసేసి సరిగ్గా నిద్రపోకుండా ఏ ప్రాబ్లం రాకపోయినా సరే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనే ఒక భయాందోళనలో ఉండడము, చెవికి సంబంధించి కొద్దిగా ఇబ్బందులు రావడము, అంటే టినిటిస్ అని చెప్పి కొన్ని ఇయర్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అండ్ వీళ్ళకి ఎక్కువ మట్టుకు కూడా రిలేషన్షిప్లో మీరు అస్తమానము నా భార్య కానీ నా భర్త కానీ నాకు ఇమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉంటారో మీరు అమితంగా ప్రేమిస్తూ ఉండి ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆ ప్రేమని రాకపోయేసరికి కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి ఈ నెల కూడా కనిపిస్తుంది. సో కొద్దిగా మీరు ప్రాక్టికల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తే మీకు బెటర్ రిజల్ట్స్ వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే శుక్రుడు మకరంలోకి సప్తమ స్థానంలోకి ట్రాన్సిట్ అవుతారో మీ రాశి నుంచి చూసుకున్నప్పుడు అప్పుడు మీరు కొద్దిగా ప్రాక్టికల్ అవుతారనమాట. ఏ విషయంలో ప్రాక్టికల్ అవుతారంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్కి సంబంధించి కొద్దిగా ప్రాక్టికల్ డెసిషన్స్ తీసుకుంటారు. ఉద్యోగం ఒకవేళ సడన్గా పోయిన వాళ్ళు ఉంటే కనుక ఇంకా కొద్దిగా వేగంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి కూడా మీకు ఆపర్చునిటీస్ కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే రవి మళ్ళీ మీకు షష్ఠ స్థానంలో సంచారం జరుగుతుందో అప్పుడు మీరు కొద్దిపాటిగా హెల్త్కి సంబంధించి ఇబ్బంది పడే పరిస్థితి గోచరిస్తుంది. అంటే డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి కొద్దిగా ఇబ్బంది రావడము, మీ బాడీలో పిత్తా కంటెంట్ కొద్దిగా ఎక్సీడ్ అవ్వడము, దానివల్ల ఉదర సంబంధమైన ప్రాబ్లమ్స్ రావడము, అంటే గ్యాస్ ఎక్కువ జనరేట్ అవ్వడము, లేకపోతే స్పైసీ ఫుడ్ తినడం వల్ల తొందరగా డైజెషన్ అవ్వకపోవడము, ఇవన్నీ కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. మానసిక వ్యధ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే మీరు ఒక 10 minutes work చేసినా సరే ఎక్కువ వర్క్ చేసిన ఫీలింగ్లో ఉండడము, ఫిజికల్గా డ్రైన్ అయిపోతూ ఉండడము, ఆ డ్రైన్ అయినప్పుడు ఏంటంటే కోపం ఎక్కువ వచ్చేయడము, అది అందరిపైన చికాకుగా చూపించేసేయడము, ఇదంతా కూడా ఈ నెల మీకు కంటిన్యూ అవుతుంది. ఇది ఎక్కువ మట్టుకు మీకు డిసెంబర్ 7వ తారీఖు తర్వాత ఎక్కువ కనిపించే పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి వీలైనంత మట్టుకు మౌనం పాటించడానికి ప్రయత్నం చేయండి, మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా యోగా, వ్యాయామం, ఎక్సర్సైజెస్ ఇవైతే చేస్తూ ఉంటారో అది కంటిన్యూ చేయండి. చేయని వాళ్ళు ఉంటే కనుక యోగా, మెడిటేషన్ ప్రాక్టీసెస్ మొదలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అండ్ ప్రాణాయామ ప్రాక్టీసెస్ చేయండి. అంటే నేజల్ బ్రీతింగ్స్ చేస్తే కూడా మీకు కొద్దిపాటిగా కోపం తగ్గే పరిస్థితి కనిపిస్తుంది. అండ్ అది కూడా కమ్యూనికేషన్లో కూడా కొద్దిగా మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే బుధుడు వక్రీలో ఉన్నారు కాబట్టి ఎటువంటి ల్యాండ్ డీలింగ్స్ చేయడానికి వీలు లేదు. కొత్త గృహాలు కొనుక్కోవడం అన్నా లేకపోతే భూములు కొనుక్కోవడం అన్నా దీని విషయంలో కూడా కొద్దిపాటిగా మీకు డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఆ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా డెసిషన్స్ తీసుకొని ముందుగా ప్లాన్ చేసుకుంటే కనుక ఈ నెలంతా కూడా అవాయిడ్ చేయడానికి చూసుకోండి.
ఫ్యామిలీ మెంబర్స్ తోటి కమ్యూనికేషన్ చాలా లిమిటెడ్ కమ్యూనికేషన్ పెట్టుకోండి. అంటే ఎక్కువ మాట్లాడకుండా మ్యాక్సిమం టైము మౌనం పాటించి మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి, మీకు ఏది కావాలనే దానిపైన మీరు ఫోకస్ చేస్తే గనక ఈ నెల మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, కాకపోతే అది డిసెంబర్ 15వ తారీఖు తర్వాత ఇంకా ప్రయత్నాలు ఇంకా వేగంగా జరిగి అప్పుడు మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. సో మానసిక ఒత్తిడి నుంచి మీరు బయటపడాలంటే ప్రతినిత్యము లలిత సహస్రనామం ప్రాక్టీస్ చేయడము, చాంటింగ్ చేయడం మొదలు పెట్టండి. ఉదయం సాయంకాలము 2 పూటలు లలిత సహస్రనామం చాంటింగ్ చేయడము, దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మీకు మనోధైర్యం ఇవ్వాలని చెప్పేసేసి మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేసుకోండి. 21 ప్రదక్షిణాలు తిరగడానికి ప్రయత్నం చేయండి. అండ్ నమ్మి ఎవరికి కూడా మీరు డబ్బు అప్పుగా ఇవ్వద్దు. అండ్ ఎక్కడ కూడా షూరిటీ సంతకాలు చేయొద్దు. అలా చేయకుండా ఉండడానికి మీకు టైంకి మీ ఇంటెలిజెన్స్ వర్క్ చేయాలని చెప్పేసేసి మీరు గణపతి ఆరాధన చేసుకున్నా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి ఈ నెలంతా కూడా. శనివారం రోజు శని ఇంకా అష్టమంలో సంచారం జరుగుతున్నారు కాబట్టి ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శివాలయంలో శనికి 19 ప్రదక్షిణాలు తిరిగి నువ్వుల నూనెతోటి దీపం పెట్టుకున్నా కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ వచ్చి ఉద్యోగ ప్రయత్నాలలో కొద్దిగా వేగంగా రిజల్ట్స్ కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఆల్రెడీ స్ట్రెస్ ఉన్నా కూడా ఈ శని రెమెడీ చేసుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ కనిపిస్తుంది. డిసెంబర్ గ్రహ గోచారము మనం గనక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ 3 గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ 6వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ 5 రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి 19 ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.